హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు నేను తమ్నేల్లో పెట్టిన క్వశ్చన్ మీకు అర్థమై ఉంటుంది కదా. ఎవరికైనా కనుక ఇద్దరు ఆడపిల్లలు ఉన్నట్లయితే వాళ్ళకి ఏమి ఇవ్వాలి? ఆస్తి ఇవ్వాలనా, లేకపోతే చదువు ఇవ్వాలా, ఏమి ఇవ్వాలి అని ఒక క్వశ్చన్ అయితే ఉంటుంది కదా. సో నేనేం చెప్తానంటే, పిల్లలకి ఆస్తి కన్నా ముఖ్యంగా మంచి చదువు ఇవ్వాలి, అంతే కదా. మంచి చదువు, సంస్కారం, సమాజంలో ఎలా మెలగాలి, ఒకరితో కలివిడిగా ఎలా ఉండాలి, నైతిక విలువలు, ఇలాంటివి నేర్పించాలి. ఆస్తి ఏముందని కొవ్వొత్తిలాగా కరిగిపోతుంది. సో డబ్బునే వెతకపోలేం కదా. అదే తెలివితేటలు, ధైర్యము, ఇవన్నీ నేర్పించామనుకోండి, మంచి సాంప్రదాయపు విలువలు, నైతిక విలువలు ఇవన్నీ నేర్పిస్తే వాళ్ళు ఎక్కడైనా సర్వైవ్ అవుతారు, ఎక్కడైనా ఉండగలుగుతారు. ఈ రోజుల్లో అబ్బాయిల కంటే అమ్మాయిలే తల్లిదండ్రులను జాగ్రత్తగా చూసుకుంటున్నారు, మంచిగా చూసుకుంటున్నారు, మంచి మంచి జాబ్స్ చేస్తున్నారు. అన్నిట్లో జెంట్స్ కంటే కూడా లేడీస్ ఒక స్టెప్ పైనే ఉన్నారనమాట. సో ఎప్పుడు కూడా ఆడపిల్లలు తక్కువ, అబ్బాయిలు ఎక్కువ అని చూడకూడదు. అమ్మాయిలే ఈ రోజుల్లో అయితే నేను చెప్పేది ఏంటంటే, అబ్బాయిల కంటే అమ్మాయిలే చాలా బెటర్. కాబట్టి వాళ్ళని చిన్నప్పటి నుంచి మంచిగా పెంచాలి, మంచి ధైర్యం పెంచాలి, నలుగురిలో ఎలా బిహేవ్ చేయాలి, గుడ్ బిహేవియర్, మంచి ఆలోచనలు, వాళ్ళతో మంచి చదువు అన్నీ నేర్పించాలన్నమాట. అదే మనం వాళ్ళకి ఇచ్చే అసలైన ఆస్తి. ఏమంటారు? నిజమే కదా? నచ్చితే కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Bye bye.